मैं इतना सब कुछ इतना बांधने की बेबी है ना सारा दम सुस्कार है तो వాసం శోభ ఇక్కడ ఉన్నారా పురుషోత్తం కారు

దేవాలయం తరఫున ఫోటో మా తరఫున ఐదు తీరలు ఈ చిన్ని గిఫ్ట్ని అందుకున్నందుకు ధన్యవాదాలు ఫోటో కూడా ఇంకొక కవర్లో అమ్మ ఇంతమందిలో ఐదుగురిని అమ్మవారు వరించారు మీకంటే ఎక్కువ మాకే ఆనందంగా ఉంది నెక్స్ట్ కొంచెం అండి మళ్ళీ ఐదుగురు మళ్ళీ ఫోటో ఇస్తుంది నెక్స్ట్ ఫోటో ఫోటో మేడం పిల్లగానే వచ్చారు మాకు టైం ఇచ్చారు మేము అనుకున్న ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు అదే కట్టే కాకుండా మీకు ధన్యవాదాలు మేడం ఇంకెవరైనా మూడు మూడు వేల రూపాయలు చెల్లించిన వారు వార్షిక దాఖలు ఎవరున్నారండి వారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది మీరు మీరు వార్షిక దాతలు ఇంకా ఎవరంటే రండి మూడు వేల రూపాయలు జూరు వేల రూపాయలు చేయించిన వార్షిక దాతలు సంవత్సర కాలం పాటు నిత్య శుభ శుక్రవారం ఎంతో సంతోషంగా అనిపిస్తుంది రాగానే రాగానే అందరూ కూడా మంచి అష్టలక్ష్ములలో కూర్చొని కుంగ పూజలు చేస్తూ ఉన్నారు చాలా సంతోషం అదేవిధంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినంతగాను శ్రీనివాస్ గారికి అదేవిధంగా ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున గౌరవాన్ని పెద్దలు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే మా మాతలు మా సోదరి సోదరు వాళ్ళందరితో కలిసే అవకాశం ఈ శుక్రవారం శుభ సందర్భంగా ఆ సూర్యనారాయణుని ధర్వంతుని దర్శనం లక్ష్మీమాత దర్శనం చేసుకునే సౌభాగ్యం నాకు దక్కింది అంత అదృష్టం దక్కింది చాలా సంతోషంగా ఉంది ఏ చిన్న దైవ దర్శనం కావాలన్నా ఎన్నో జన్మల అదృష్టం ఉండాలంట మరి ఆ అదృష్టాన్ని నాకు కల్పించిన కమిటీ మెంబర్స్ చాలా సంతోషం మరొకసారి ధన్యవాదాలు అదేవిధంగా ఎన్నోసార్లు నాకు రోడ్ గురించి అడగడం జరిగింది నేను శక్తిలో ప్రయత్నిస్తూనే వస్తున్నాను కానీ ఆ దైవ ఆశీర్వాద బలం నాకు ఇంకా కొంచెం మెండుగా కావాలి ఆ దేవుడి దైవం ఎటువంటి శివాజ్ఞ లేదంటే చీమైనా ఉంటుంది మరి నారాయణుడు ఆజ్ఞ శివాజ్ఞ ఇద్దరు ఆజ్ఞలు కావాలి తప్పకుండా నేను కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ లో పోటీ చేసే కంటే ముందు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది స్వామి కూడా మంచి ఆశీర్వాదాలు ఇచ్చిండ్రు అసలు గెలిచుంటే ఇప్పటికెప్పుడు అయిపోతుండే అయినా సరే తప్పకుండా గౌరవనీయులు ఎంపీ గారు అరవింద్ అన్న గారికి తప్పకుండా మీరు ని తీసుకొని వెళ్తాను అన్న గారి ద్వారా పని చేయించే ప్రయత్నం తప్పకుండా చేస్తాను ఖచ్చితంగా మళ్ళీ మీ ముందుకు శుభవార్తతో వస్తానని నేను అనుకుంటున్నాను అదే నాకు ఆశీర్వాదక ముందు కావాలి మరొకసారి ఈ రోజున అదే విధంగా శుక్రవారం పూట మరి మంచిగా ప్రతి శుక్రవారం కూడా మన జగిత్యాల కట్పడ్రైనటువంటి మన జగిత్యాల పట్టణంలో ధనవంద리 శ్రీ నారాయణ ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా ఎంతో నియమనిష్ఠలతో కుంకుమ పూజ అర్చనలు చేస్తూ ఉన్నారు మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి శుక్రవారం పాల్గొంటున్నారు మరి ఈ శుక్రవారం సందర్భంగా ఒక లక్కీ నిర్వహించి గెలిచినటువంటి ఐదుగురు మంది మా మాతలు లక్ష్మీ స్వరూపులకి చీరలు అందించడం జరిగింది నా ద్వారా చీరలు అందించడం జరిగింది స్పాన్సర్స్ అయినటువంటి రాజసాగర్ గీత గారికి మరి నాతో ఈ కార్యక్రమం చేయించుకుంటే మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా దాతలు కూడా ఈ సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది వారికి